అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ రాత్రి ఒంటి గంట ఎనిమిదవ భాగం. రచన కొమ్మూరి సాంబశివరావు గారు. అది చాలా చిన్న గది. ఒక బల్ల కానీ ఒక కుర్చీ కానీ ఇంకే వస్తువు కానీ లేదా గదిలో. ఒక తలుపు, ఎత్తుగా వెంటిలేటర్. తలుపు ముట్టుకుని చూశాడు. ఉక్కు తలుపు. లోపల గడియలేదు, పిడి లేదు, నున్నగా ఉంది. వాళ్ళెవరో వచ్చి తీసుకెళ్లే వరకు తాను వాళ్ళ బందీ. రాజును చూడాలనుంటే రండి అని వాళ్ళు టెలిఫోన్లో చెప్పటం విని తను రావటం పొరపాటేమో. రాజు వీళ్ళకి చిక్కలేదేమో. చిక్కి ఉంటే వీళ్ళ బందీ అయ్యాడన్నమాట కదా. రాజుకు సహాయం చేసి రక్షించడానికి తనకు అవకాశమే ఉంది. తను తొందరపడ్డాడా? ఆలోచిస్తూ చీకట్లో గోడ కానుకుని నిలబడ్డాడు యుగంధర్. దాదాపు గంట గడిచిపోయింది. మొహం మీద వెలుగు పడేసరికి యుగంధర్ అటు చూశాడు. దయచేసి చేతులు పైకెత్తించండి మిస్టర్ యుగంధర్, మాటలు వినిపించాయి. తలుపు తీశారన్నమాట. దయచేసి చేతులు పైకెత్తించండి మిస్టర్ యుగంధర్, మాటలు వినిపించాయి. తలుపు తీశారన్నమాట. చేతులు పైకెత్తాడు. వెనక్కి తిరగండి. యుగంధర్ వెనక్కి తిరిగాడు. ఎవరో వచ్చి కళ్లకు మళ్ళీ గంతలు కట్టారు. తర్వాత యుగంధర్ జేబులు వెతికారు. మనీ పర్సు, ఫౌంటైన్ పెన్ను, తాళం చెవులు తీసుకున్నారు. ఆశ్చర్యం, రివాల్వర్ లేకుండా వచ్చారా? ప్రశ్న వినిపించింది యుగంధర్కి. రివాల్వర్ తెచ్చి ప్రయోజనం ఏమిటి, మీరు తీసుకుంటారుగా అన్నాడు యుగంధర్. అవును, మీ వివేకానికి ముగ్ధుణ్ణవుతున్నాను. రండి, మీ అసిస్టెంట్ రాజును చూద్దురు గాని. చేయి పట్టుకుని నడిపించారు. మళ్ళీ గచ్చు నేల మీద నడుస్తున్నాడు. కుడివైపు ఎడంవైపు నాలుగు మెట్లు ఎక్కటం, ఆరు మెట్లు దిగటం. అంతా గందరగోళంగా ఉంది యుగంధర్కి. ఆ గదిలోంచి ఎక్కడికి ఎంత దూరం వెళ్ళింది ఊహించలేకపోయాడు. మళ్ళీ ఒక గది తలుపు తెరుచుకుంది. నాలుగు అడుగులు వేసిన తర్వాత కూర్చోండి యుగంధర్ అంటూ కాళ్ళు వెనక్కి ఒక కుర్చీ తోశాడు యుగంధర్. కూర్చున్నాడు. చేతులు వెనక్కి పెట్టండి యుగంధర్ అని రెండు చేతులు వెనక్కి విరిచి కట్టేశారు. తర్వాత కళ్ళకు కట్టిన గంతలు విప్పారు. ఢామ్ అని పిస్తోలు పేలింది. ఆ చీకటి గదిలో యుగంధర్ ఎదురుగా పది గజాల దూరంలో ఒక చోట మాత్రం వెలుగుపడుతోంది. అది యుగంధర్ అసిస్టెంట్ రాజు కూర్చున్న చోటు. స్పాట్ లైట్ వెలుగు రాజు మీద వేశారు. రాజు కుర్చీలో కూర్చునున్నాడు. కుర్చీ వెనక తెల్లని పెద్ద అట్ట ఉంది. రాజు తల ఆ అట్ట కానించి ఉంది. ఆ అట్ట మీద ఒక్కొక్క అంగుళం దూరంలో రూపాయి బిళ్ళలంత చిల్లులున్నాయి. రాజు కళ్ళు మూసుకుని ఉన్నాడు. చేతులు కాళ్ళు కట్టేసున్నాయి. తాపిగా ఊపిరి పీలుస్తున్నాడు. మిస్టర్ యుగంధర్, మీరు నేను రాజు కాక తొమ్మిది మంది మనుషులు ఉన్నారు ఈ గదిలో. ఆ తొమ్మిది మంది వాళ్ళ ప్రావీణ్యత చూపిస్తారు మీకు. చూడండి, ఇందాక పిస్తోల్ పేల్చింది నేను అన్నాడు. అతని గొంతు చాలా తగ్గు స్థాయిలో ఉంది.
ఇంగ్లీష్లో మాట్లాడాడు. ఇంగ్లీష్ వాడు కాదు, భారతీయుడు కాడు అని గ్రహించాడు యుగంధర్. అంతలో ఒకడు మనిషి స్పష్టంగా కనిపించలా. యుగంధర్ పక్కకొచ్చి నిలబడి పిస్తోలు రాజు వైపు గురిపెట్టి కాల్చాడు. చూశారా, గుండు మీ అసిస్టెంట్ రాజుకు తగలలేదు. వెనకున్న అట్ట చూడండి, ఆ అట్టకు చిన్న రంధ్రాలు ఉన్నాయి, గమనించారా? ఇతను పేల్చిన గుండు ఆ రంధ్రంలోంచి వెళ్ళిపోయింది. గురి అంటే అలా ఉండాలి. ఇంకొకడు వచ్చి పిస్తోలు పేల్చాడు. అలా తొమ్మిది మంది పిస్తోళ్లు పేల్చారు. గురి తప్పకుండా పిస్తోలు పేల్చగల వాళ్ళం పది మంది ఈ గదిలో ఉన్నామని ఒప్పుకుంటారా? ఒప్పుకుంటాను. అయితే? అడిగాడు యుగంధర్. ఇప్పుడు మీ కట్లు విప్పేస్తాను, మొరటు పనులేమీ చేయకండి. మిమ్మల్ని పిస్తోలుతో పేల్చవలసిన పరిస్థితి కలగజేయకండి. యుగంధర్ చేతి కట్లు విప్పేశారు. రాజు మీద మాత్రం వెలుగు పడుతోంది. ఇంకోవైపు వెలుగు లేదు. మిగతా వాళ్ళు ఎవరూ స్పష్టంగా కనిపించడం లేదు. అందరూ నల్లని బట్టలు వేసుకున్నారని మాత్రం తెలుస్తోంది. వెళ్ళి మీ అసిస్టెంట్ రాజును చూడండి అన్నాడు. యుగంధర్ రాజుకు సమీపంగా వెళ్ళాడు. రాజు అని పిలిచాడు. పలకలేదు. మార్ఫియా ఇచ్చాం, అంతకన్నా ఏం చేయలేదు అన్నాడు. యుగంధర్ తల ఊపాడు. రాజును పరీక్ష చేశాడు. ప్రమాదం ఏం జరగలేదు. రాజు తల వెనక తల వెనక ఉన్న అట్టను చూశాడు. ఆ అట్టలో ఒక్క గుండు కూడా లేదు. వెనక్కి వెళ్ళి చూశాడు. ఒక పెద్ద పలక ఉంది. వాళ్ళు కాల్చిన గుళ్ళు ఆ అట్టకున్న రంధ్రాల్లోంచి వెళ్ళి ఆ పలకలో దిగబడ్డాయి. రండి యుగంధర్, మనం మాట్లాడుకుందాం అన్నాడు వెనక నిలబడ్డ మనిషి. యుగంధర్ వెనక్కి తిరిగాడు. రెండు అడుగులు వేసిన తర్వాత ఎవరో యుగంధర్ భుజం మీద చేయేశారు. కళ్లకు గంతలు కట్టాలన్నాడు. యుగంధర్ గంతలు కట్టించుకున్నాడు. ఆ గదిలోంచి బయటికి నడవాలోకి వెళ్ళి ఇంకో గదిలోకి తీసుకెళ్ళాడు యుగంధర్ని. కూర్చోండి అన్నాడు. యుగంధర్ కూర్చున్నాడు. మీ కళ్ళకు కట్టిన గంతలు మీరే విప్పేసుకోండి. యుగంధర్ గంతలు విప్పేసుకున్నాడు. మీకు భయం లేదనుకుంటాను. నవ్వు వినిపించింది. యుగంధర్ పక్కకు తిరిగాడు. చీకటిగా ఉన్న గదిలో ఒక చోట వెలుగు పడుతోంది. ఆ వెలుగులో కనిపించింది ఒక పుర్రె. ఆ పుర్రెకు కళ్ళున్నాయి. భయం లేదు అన్నాడు యుగంధర్. వెరీ గుడ్, ఇది ఇలాగే ఉంచుకుని మాట్లాడదాం అన్నాడు పుర్రె వైపు చూసి. మీ అసిస్టెంట్ రాజు ప్రాణాలు మా చేతుల్లో ఉన్నాయని ఒప్పుకుంటారా అడిగాడు అతను. రాజు ప్రాణాలేనా? నా ప్రాణాలు అవి మీ అరిచేతుల్లోనే ఉన్నాయి అన్నాడు యుగంధర్. వెరీ గుడ్, మీరు ప్రజ్ఞావంతులు, డిటెక్టివ్లే కాదు, అహంకారం లేని గొప్పవారు, వాస్తవిక దృక్పథం కలవారు. I'm very glad to meet you. Yugandhar మాట్లాడలేదు. మీకు కానీ రాజుకు కానీ ఎటువంటి హాని మేము తలపెట్టలేదు. ఇప్పుడు కూడా మీకు ఎటువంటి హాని చేయాలన్న ఉద్దేశం లేదు. సురక్షితంగా మిమ్మల్ని మీ ఇంటి దగ్గర దింపుతాం, అందులో సందేహం ఏమీ లేదు. ఇప్పుడు మన చర్చ పర్యవసానం ఏమైనా Thanks అన్నాడు Yugandhar. Come on Yugandhar, relax, cigarette తాగండి. బల్ల మీద సిగరెట్ డబ్బా ఉంది. ఈవేళ ఇరవై రెండో తేదీ. ఇరవై ఏడో తేదీ వరకు మీరు మీ ఇంట్లోంచి కదలకండి. మా గురించి ఆరా తీయటానికి కానీ మమ్మల్ని పట్టుకునేందుకు కానీ ప్రయత్నించకండి. నేను కోరేది ఇంతే. ఇరవై ఏడో తేదీ రాత్రి మీ అసిస్టెంట్ రాజును మీకు సురక్షితంగా ఒప్పజెప్తాం. అంతేనా? ఇంకేమీ అడగరా? అడిగాడు యుగంధర్. ఒక చిన్న పని. ఇరవై ఏడో తేదీన ఆ పని చేయమని మిమ్మల్ని కోరతాను. ఏమిటది? ఇప్పుడు చెప్పడానికి వీల్లేదు. ఇరవై ఏడవ తేదీ ఫోన్ చేసి చెప్తాను. మీ షరతులు నేను ఒప్పుకోకపోతే? అడిగాడు యుగంధర్. ఒప్పుకుంటారని ఆశిస్తున్నాను. మిమ్మల్ని మీ ఇంటి దగ్గర దింపుతాం. మీరు మీ ప్రయత్నం మానుకోకపోతే ఎల్లుండి పొద్దున కల్లా మీ అసిస్టెంట్ శవం మీకు పంపిస్తాను. అలాగా? ఇరవై ఏడవ తేదీ గడువు పెడుతున్నారు. ఆ రోజున మీరు రాజును వదిలేస్తారని ఏమిటి నిశ్చయం? అడిగాడు యుగంధర్. ఇరవై ఏడవ తేదీ తర్వాత మాకు ఈ రహస్యము, ఈ ముసుగులు అవసరం ఉండవు. మీరు కానీ రాజు కానీ మాకు ఎటువంటి హాని చేయలేరు. నన్ను రాజుని ఇప్పుడే చంపేస్తే మీకు ఏ ఇబ్బంది ఉండదు కదా. నేనేమీ చేయకుండా ఉండాలని షరతు పెట్టి నన్ను వదిలేసిన తర్వాత మీరు చిక్కుల్లో పట్టం దేనికి? అడిగాడు యుగంధర్ నవ్వుతూ. అతను నవ్వాడు. మీరు మమ్మల్ని ఏమీ చేయలేరు. వారం రోజులు కాదు కదా, పదేళ్లైనా మీరు మమ్మల్ని పట్టుకోలేరు. మాకు ఆ భయం లేదు. అందుకే మిమ్మల్ని వదిలిపెడతాను. మీ వల్ల మాకు ప్రయోజనం ఉంటుంది. తర్వాత మీలాంటి వారి దేశానికి ఎంతో అవసరం అవుతారని మీ ప్రాణాలని మేము గౌరవిస్తాం. ఈ గదిలో మీరు నేను తప్ప ఇంకెవరూ లేరా? లేరు. లేనంత మాత్రాన దౌర్జన్యం చేయడానికి ప్రయత్నించకండి. తలుపుకున్న అద్దంలోంచి ఇద్దరు చూస్తున్నారు. ఇరవై ఏడవ తేదీ ఏం జరుగుతుంది? ఆ తర్వాత ఈ దాపరికం, ఈ ముసుగులు అవసరం ఉండవంటున్నారు. ఏం జరుగుతుంది అని అడిగాడు యుగంధర్. చెప్పను, చెప్పటానికి వీల్లేదు. ఇప్పటికే మీకు చాలా చెప్పాను. ఇక వెళ్ళండి. మీ మీద నాకున్న గౌరవం నిలబెట్టుకుంటారని, మీ ప్రాణాన్ని కాపాడుకుంటారని ఆశిస్తున్నాను. ఇక ఏమిటి ఆలోచిస్తున్నారు? అడిగింది కాత్య. ఇరవై ఏడవ తేదీ తర్వాత ఈ రహస్యము, ఈ ముసుగులు అవసరం ఉండదని, ఆ రోజు రాజును వదిలేస్తామని చెప్పాడు. ఇరవై ఏడవ తేదీ ఏం జరుగుతోంది అదే ఆలోచిస్తున్నాను చెప్పాడు యుగంధర్. ఈ ముఠానాయకుడు చైనీస్ మనిషి అని మీ అనుమానమా? యుగంధర్ నవ్వి, అనుమానమేం లేదు, నిశ్చయంగా తెలుసు. Ramanujam, Hiralal, major Ramakant, ordnance factory engineer Parthasarathi, police commissioner Giri వీళ్ళందరినీ తన చెప్పు చేతల్లో పెట్టుకున్నాడు. ఎందుకు? హీరాలాల్కి దొంగ నోట్లు ఇచ్చి వాటికి బదులు మంచి నోట్లు తీసుకుంటున్నాడు. అది తెలుస్తూనే ఉంది. రామానుజం తను చేస్తున్న పరిశోధన పూర్తి చేశాడు. ఆ పరిశోధన ఫలితం వాళ్ళకిచ్చాడా? యుగంధర్ లేచి అటు ఇటు పచారులు చేస్తున్నాడు. ఎంత ఆలోచించినా ఏమీ తెలియటం లేదు. వాళ్ళందరినీ విడివిడిగా కలుసుకుని అడగాలి, తప్పదు అన్నాడు యుగంధర్.
వాళ్ళు చెప్తారన్న నమ్మకం ఏమిటి? చెప్పించాలి, నయానో భయానో. మీరు జోక్యం కల్పించుకుంటే రాజును చంపేస్తామని చెప్పారుగా, అతను వాళ్ళ ఆధీనంలో ఉన్నాడు కదా అన్నది కాత్య. కాత్య, అపరాధ పరిశోధన వృత్తిగా చేసుకున్న తర్వాత రాజు నేను ఎన్నిసార్లు ప్రాణాలకు తెగించే అపాయాల్లోకి కళ్ళు తెరుచుకుని వెళ్ళలేదు. రాజును చంపుతారేమోనని నేను, నన్ను చంపుతారేమోనని రాజు మా ధర్మం మానుకుని గోళ్లు గిల్లుకుంటూ కూర్చుంటే మాకు ఈ వృత్తి ఎందుకు అంటే రాజు ప్రాణాన్ని బలివ్వటానికి సిద్ధపడుతున్నారన్నమాట. యుగంధర్ బలవంతాన నవ్వు తెచ్చిపెట్టుకుని నన్ను చంపుతామన్నారు, చూద్దాం, బండార్కర్కి అర్జెంట్ ట్రంకాల్ బుక్ చేయి చెప్పాడు యుగంధర్. ఇక సైంటిస్ట్ రామానుజం ల్యాబొరేటరీ నుంచి ఇంటికి బయలుదేరాడు. అప్పుడు రాత్రి ఒంటి గంట అయింది. ఎప్పట్లాగా పాతిక మైళ్ళ స్పీడున కారు తోలుతున్నాడు. రెండు మైళ్ళు వెళ్ళాక రోడ్డుకు అడ్డంగా ఎవరో నిలబడి ఉండటం గమనించాడు. గుండె దడదడమంది. ఇది వరకు అర్ధరాత్రి ఆ రోడ్డు మీద దెయ్యం కనిపించడం జ్ఞాపకం వచ్చింది. మరుక్షణం నవ్వుకున్నాడు. అది దెయ్యం కాదని తెలిసిపోయింది. భయం ఎందుకు? కారు ఆపమని చెయ్యి ఊపుతున్నాడు. ఈ అర్ధరాత్రి నడి రోడ్డు మీద తనను కలుసుకోవటం ఎందుకు? విసుగ్గా స్లో డౌన్ చేశాడు. కారు ఆపగానే ఆ మనిషి పక్కకి చీకట్లోకి వెళ్ళిపోయాడు. నిమిషం తర్వాత రామానుజం కారు దగ్గరికి వచ్చింది ఆ ఆకారం. ఆ ఆకారానికి తల లేదు, పుర్రె మాత్రం ఉంది. ఏమిటి ఇంకా ఈ వేషం దేనికి? అడిగాడు రామానుజం. ఆ ఆకారం ఏం మాట్లాడలేదు. ఇంకా రెండు రోజులు పడుతుందన్నానుగా, తొందర ఎందుకు అన్నాడు రామానుజం. అప్పటికీ ఆకారం మాట్లాడలేదు. మిస్టర్, ఎందుకు వచ్చావు? ఎందుకు నన్ను ఆపావు? త్వరగా చెప్పు. ఎల్ఐసి ఎలా ఉంది? సుస్థిగా ఉందా? రెండు వందల మినీ బాంబులు, ఆ బాంబులు తయారు చేసే ఫార్ములా ఎల్లుండిస్తాను. ఆ ఆకారం తలుపు తెరిచి కారు రామానుజం పక్కన కూర్చుంది. నేను అలసిపోయి ఉన్నాను, ఏం కావాలో త్వరగా చెప్పి వెళ్ళు అన్నాడు Ramanujam. Mister Ramanujam, defence of India act ప్రకారం మీరు నేరం చేశారు, దేశానికి ద్రోహం తలపెట్టారు. మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నాను. ఎవరు మీరు? నన్ను అరెస్ట్ చేయటం ఏమిటి? కంగారుగా అడిగాడు రామానుజం. కారులో రామానుజం పక్కన కూర్చున్న ఆకారం తలకున్న మాస్క్ తీసేశాడు. నా పేరు యుగంధర్ అన్నాడు. ఎందుకు ఇలా ఈ వేషంలో వచ్చారు? మీరు నిజం చెప్పట్లేదు కనుక నిజం తెలుసుకోవడానికి వచ్చాను. రామానుజం తల స్టీరింగ్ వీల్ మీదకు వాల్చేశాడు. వెక్కి వెక్కి ఏడుస్తున్నాడు. ఆడదానిలా ఏడవకు రామానుజం, ఏడ్చినంత మాత్రాన్ని నీ మీద జాలి కలుగుతుందని మాత్రం అనుకోకు. రామానుజం తలెత్తాడు. ఆల్ రైట్, అరెస్ట్ చేయండి, నేను చేయవలసింది నేను చెప్పవలసింది కూడా ఏమీ లేదు అన్నాడు. నువ్వు ఉత్త ఫూల్వి రామానుజం, సైంటిస్ట్గా నువ్వు గొప్పవాడివే కానీ నీకు ఇంకేమీ తెలియదు. నువ్వు నీ మాతృదేశానికి ద్రోహం చేసి నీ పరిశోధన ఫలితాలు శత్రువులకు చెప్పినంత మాత్రాన నీ ఎలైస్ ప్రాణాలతో నీకు దక్కుతుందనుకున్నావా? నీతో పని అయిపోగానే నీ ప్రాణం, నీ భార్య ప్రాణం గడ్డి పరకతో సమానం వాళ్ళకి. వాళ్ళు ఎలైస్ని మిగతా వాళ్ళని చాలా జాగ్రత్తగా చూసుకుంటున్నారు. మనుషుల్ని చంపవలసిన అవసరం ఉండదు.
అయ్యో, వాళ్ళ సిద్ధాంతాలు నీకు తెలియవు. నువ్వు ప్రభుత్వాన్ని మోసం చేసి భయం వల్ల, డబ్బు ఆశ వల్ల దేశ రక్షణ రహస్యాలు వాళ్ళకి చెప్తావు. రేపు ఇంకెవరన్నా నిన్ను భయపెడితే వీళ్ళ రహస్యాలు వాళ్ళకి చెప్తావు. నీలాంటి పిరికి వాళ్ళ మీద వాళ్ళకి గౌరవం ఉండదు. నీలాంటి వాళ్ళు వాళ్ళకి ఎప్పటికీ ముప్పే. అందుకే హతమారుస్తారు. నన్ను ఎందుకు ఇలా భయపెడుతున్నారు మీరు? అడిగాడు రామానుజం. నీ భార్య ఎలైస్ అంటే నీకు ప్రాణం నిజమే, కానీ ఆ ఒక్క ప్రాణం కోసం దేశక్షేమాన్ని, దేశ స్వాతంత్రాన్ని అమ్మేస్తావా రామానుజం? ఎలైస్ లేకుండా నువ్వు బతకలేకపోతే ఆత్మహత్య చేసుకోవాల్సింది, అంతేకాని. యుగంధర్, చెప్పటం సులభం కానీ. అవును రామానుజం, చెప్పటం సులభమే. మాతృదేశానికి సేవ చేయాలని ఉందని నువ్వు చెప్పావు. ఆ మాట చెప్పడం సులభమే. ఉద్యోగంలో చేరే ముందు రాజ్యాంగం మీద, దేవుడి మీద ప్రమాణం చేశావు. ప్రమాణం చేయటం సులభమే రామానుజం. నీ భార్య ఎలైస్ లాగా నా అసిస్టెంట్ రాజు కూడా వాళ్ళ బందీగా ఉన్నాడు. నేను ఈ కేసు దర్యాప్తు మానుకోకపోతే రాజును చంపేస్తామని చెప్పారు. రాజు నా కొడుకు లాంటివాడు. నాకు ఈ ప్రపంచంలో ఆత్మీయుడు, నా ప్రాణానికి సమానమైన ప్రాణి. నా ప్రాణానికంటే నేను ఎక్కువ విలువిచ్చే ప్రాణం రాజుది. రాజు కోసం, రాజును రక్షించడానికి నేను ఏమైనా చేస్తాను. ఏమైనా చేస్తానంటే ఎంత డబ్బడిగినా ఇస్తాను, నా ప్రాణం ఏమన్నా ఇస్తాను. కానీ రామానుజం, నా దేశం, నా తల్లిదండ్రులు, నా తాత ముత్తాతలు జన్మించిన ఈ దేశం, నా అక్క చెల్లెళ్ళు, నా అన్నదమ్ములు అనుకునే మన ప్రజలు నివసించే ఈ దేశం, మన పిల్లలు, ఆ పిల్లల పిల్లలు నివసించవలసిన ఈ దేశం, నా దేశం, నీ దేశం, మన దేశం అయినటువంటి ఈ దేశానికి ద్రోహం చెయ్యను రామానుజం. నా ప్రాణానికన్నా ఎక్కువగా చూసుకునే రాజు ప్రాణం బలిస్తాను కానీ మన దేశానికి ద్రోహం తలపెట్టను అన్నాడు యుగంధర్ ఆవేశంతో. ఐదు నిమిషాలు రామానుజం మౌనంగా ఉండిపోయాడు. నిజంగా రాజు వాళ్ళ బందీ అయ్యాడా అడిగాడు. యుగంధర్ తలూపాడు. రాజుని, ఎలైస్ని, హీరాలాల్ కొడుకుని, మిగతా వాళ్ళని కాపాడాలంటే వాళ్ళకు లొంగిపోకూడదు. ఇరవై ఏడవ తేదీలోగా శత్రువులు పట్టుకుని వాళ్ళని రక్షించాలి అన్నాడు యుగంధర్. మీరు పట్టుకోలేరు యుగంధర్, వాళ్ళు చాలా సమర్థులు. పట్టుకు తీరతాను. నా సామర్థ్యం తక్కువది కాదు, నా బలం నైతిక బలం, విజయవంతం కాక తప్పదు. అయితే పట్టుకోండి, నేను అర్భకుణ్ణి, మీ సహాయము కావాలి. నో నో అరిచాడు రామానుజం. పిరికి వెళ్ళా మాట్లాడకు. నీ ఎలైస్ చస్తే చస్తుంది, నువ్వు నేను చస్తే చస్తాం. మన దేశాన్ని రక్షించుకోవడానికి మనం ప్రయత్నం చేయాలి. యుద్ధంలో ఎంతమంది చావట్లేదు, మనం చస్తే చస్తాం. యుగంధర్, నన్ను సందిగ్ధంలో పెట్టారు మీరు అన్నాడు రామానుజం. సందిగ్ధం ఏమీ లేదు, మీరు మీ ధర్మం ఆచరించండి. ఐదు నిమిషాల తర్వాత రామానుజం యుగంధర్ చేతిలో చేయి వేసి చెప్పండి అన్నాడు.
ఇక అప్పటికి వంద సార్లు పరీక్ష చేసుంటాడు రాజు, గోడలని తలుపులని ఎక్కడైనా చిన్న సందుందా అని, ఎలాగైనా గదిలోంచి తప్పించుకునేందుకు అవకాశం ఉందా అని. నున్నగా ఉన్నాయి గోడలు, ఉక్కు తలుపు, లోపల వైపు గడియ కూడా లేదు. ఆ గదిలో తనను బంధించి ఎన్ని రోజులైంది తెలియదు రాజుకి. కాఫీ, భోజనం, సిగరెట్లు అన్నీ ఇస్తున్నారు. రాజున్న గది పక్కన చిన్న నీళ్ల గది కూడా ఉంది. బయటికి వెళ్ళటానికి వీల్లేదు కానీ అన్ని సదుపాయాలు ఉన్నాయి రాజుకి. అతని గదిలోకి ఎవరూ రారు, ఎవరూ మాట్లాడరు అతనితో. తలుపు పక్కన గోడలో ఒక మాయ తలుపు ఉంది. దాన్ని బయట నుంచి తెరిచి ఆ చిన్న గూడు లాంటి తలుపులోంచి అతనికి ఇవ్వదలుచుకుందా అందిస్తున్నారు. రాజు పలకరించినా అందించేవాళ్ళు మాట్లాడరు. తను ఇంకా ఈ గదిలో ఎన్నాళ్ళు బందీగా ఉండాలో తెలియదు. ఎందుకు తనని వీళ్ళు ఇలా మేపుతున్నారో అంతకన్నా తెలియదు. తన అక్కడి నుంచి తప్పించుకునేందుకు మార్గం ఏమైనా ఉందా అని ఆలోచించి ఆలోచించి రాజు మెదడు వేడెక్కిపోయింది. బోన్లో పులిలాగా గదిలో తిరుగుతున్నాడు. తలుపు దగ్గర చప్పుడై అటు తిరిగాడు. మిస్టర్ రాజు, కదలకుండా అక్కడే నిల్చో, నీతో మాట్లాడటానికి వచ్చాను. అనవసరంగా అఘాయిత్యానికి దిగి నీ ప్రాణాన్ని ముప్పు తెచ్చుకోకు అన్నాడెవడో. ముగ్గురు వచ్చారు గదిలోకి. ముగ్గురు నల్లని బట్టలు వేసుకున్నారు, మొహాలకు ముసుగులు కట్టుకున్నారు. ముందున్న అతను పొట్టిగా లావుగా ఉన్నాడు. అతనికి చెరో పక్కన ఇద్దరు బలశాలులు నిల్చున్నారు. తలుపు మూసుకుంది. అంటే బయట ఇంకెవరో ఉన్నారు. మాట్లాడండి అన్నాడు రాజు. మీకు యుగంధర్కి ఒకరినొకరు పోల్చుకునే గుర్తు ఏదైనా ఉందా? ఎందుకు? అడిగాడు రాజు. మిస్టర్ రాజు, నేను ఉత్త బెదిరింపు మాటలు మాట్లాడను, చాలా సీరియస్గా మాట్లాడుతున్నాను. మేం తలపెట్టిన కార్యక్రమం విజయవంతం కావాలంటే కొంతమంది చావక తప్పదు. అవసరమైతే మీ ప్రాణాలు తీసేస్తాం. జాలి, పాప భీతి ఇటువంటివి ఏవీ లేవు మాకు. అయితే? అడిగాడు రాజు. మీరు చచ్చిపోయేది బతికుండేది మీ చేతుల్లో ఉంది యుగంధర్. యుగంధర్ చేతిలో కూడా ఉంది. యుగంధర్తో కొన్ని విషయాలు మీరు మాట్లాడాలి. మీరే మాట్లాడుతున్నట్టు ఆయనకి నిశ్చయంగా తెలియాలి. అందుకే మీకు యుగంధర్కి గుర్తు ఏదైనా ఉందా అని అడిగాను. ఉంది, మీకు చెప్పను. నాకు చెప్పనవసరం లేదు, మీరు మాట్లాడాలి, రండి అన్నాడు అతను. ఆ ఇద్దరు బలశాలులు రాజుని చెరొక భుజం పట్టుకున్నారు. ఇక ముఖ్యమంత్రి చేతి గడియారం చూసుకున్నాడు. రాత్రి పది గంటలైంది. ఆయన పక్కన హోంమంత్రి, ఎదురుగా ఐజీ ఆఫ్ పోలీస్, ఆయన పక్కన స్పెషల్ బ్రాంచ్ డైరెక్టర్ భండార్కర్ కూర్చుని ఉన్నారు. సరిగ్గా పది గంటలకు వస్తానన్నారు యుగంధర్, ఇంకా రాలేదే అన్నాడు ముఖ్యమంత్రి. వస్తారు, తప్పకుండా వస్తారు భండార్కర్ అంటూ ఉండగా తెల్లని ప్యాంటు, తెల్లని కోటు, మడత టోపీ పెట్టుకుని ట్రేలో టీ పాట్, కప్పులు పట్టుకుని ఒక అతను గదిలోకి వచ్చాడు. కప్పుల్లో టీ పోసి అందరికీ ఇస్తున్నాడు. ఆయన ఏదైనా చిక్కుల్లో పడ్డారేమో అన్నాడు హోంమంత్రి. లేదు, నేనేమీ చిక్కుల్లో పడలేదు. చిక్కుల్లో పడ్డది మన దేశం. అందరూ ఆ మాట్లాడుతున్న మనిషి వైపు చూశారు. టీ కప్పులు తెచ్చిన మనిషి యుగంధర్. ఇదేమిటి యుగంధర్, ఈ వేషం ఏమిటి అడిగాడు ముఖ్యమంత్రి. తప్పలేదు, శత్రువులందరినీ ఒక కంట కనిపెడుతున్నారు. నేను మిమ్మల్ని కలుసుకున్నానని శత్రువులకు తెలిస్తే ప్రమాదం, అందుకని ఈ వేషంలో వచ్చానంటూ యుగంధర్ ఐజీకి భండార్కర్కి మధ్య ఉన్న కుర్చీలో కూర్చున్నాడు. దేశానికి ప్రమాదం అన్నారు, అదేమిటో చెప్తారా అడిగాడు ముఖ్యమంత్రి. ఇవాళ రాత్రి ఒంటి గంటకి ఈ రాష్ట్రం శత్రువుల ఆధీనం అవుతుంది.
ఏమిటి, శత్రువుల ఆధీనం అవుతుందా? ఎవరా శత్రువులు? ఈ రాష్ట్రాన్ని ఎలా వాళ్ళు తమ ఆధీనంలోకి తీసుకుంటారు? అడిగాడు ముఖ్యమంత్రి. చైనా గూఢచారి ఒకడు ఈ దేశం వచ్చి కొన్నాళ్ళు ప్రయాసపడి ఒక పథకం ఆలోచించాడు. ప్రజా విప్లవం అన్న సాకుతో ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని తొలగించి అధికారం చేపట్టడానికి పథకం వేశాడు. రాత్రి ఒంటి గంటకి దెయ్యమని భ్రమ కలిగించి కొంతమందిని ఎత్తుకుపోయారని మీకు తెలుసు. అది దెయ్యం కాదని, ఎవరో మనుషులే చేశారని నేను ఇదివరకే మీకు రుజువు చేశాను. రామానుజం చేస్తున్న పరిశోధన గురించి మీకెవరికి తెలియదు, బండార్కర్కి తప్ప. చెప్తాను వినండి. గోలీకాయంత చిన్న బాంబులు తయారు చేయటానికి, ఫౌంటైన్ పెన్ అంత చిన్న ఫైరింగ్ గన్ తయారు చేయటానికి రామానుజం తన ల్యాబొరేటరీలో కృషి చేస్తున్నాడు. ఆ చిన్న ఫైరింగ్ గన్లో ఒక్కసారే పది బాంబులు పెట్టచ్చు. ఒక బాంబు తర్వాత ఇంకో బాంబు పిస్తోలు గుళ్ళలా పేల్చచ్చు. పర్లాంగు దూరం వరకు వెళ్తుంది ఆ బాంబు. అది దేనికైనా తగలగానే పేలుతుంది. అది పేలిన చోట ఒక వంద గజాల విస్తీర్ణ విస్తీర్ణంలో ఏమున్నా శిథిలమైపోతుంది. అంతేగాక చుట్టుపక్కల మంటలు చెలరేగుతాయి. పర్వత ప్రాంతాల్లో శత్రువులతో గొరిల్లా యుద్ధం చేయటానికి ఉపకరిస్తుంది. రామానుజం ఈ బాంబుని ఫైర్నింగ్ ఫైరింగ్ గన్ని తయారు చేశాడు. పరిశోధన ముగిసింది. ప్రయోగానికి కొన్ని బాంబులు, ఫైరింగ్ గన్లు సిద్ధపరిచాడు. అప్పుడు అతని భార్య ఎలైస్ని ఎత్తుకుపోయారు. ఆ బాంబులు, ఫైరింగ్ గన్లు ప్రభుత్వానికి ఇవ్వద్దని, అది చేసే విధానం తమకు చెప్పమని, అటువంటి బాంబులు, ఫైరింగ్ గన్లు రెండు వందలు తయారు చేసి ఇవాళ రాత్రి ఒంటి గంటలోగా తమకు ఇవ్వాలని రామానుజానికి చెప్పారు. రామానుజం ఒప్పుకున్నాడు. ఒప్పుకోకపోతే అతని భార్యను చంపేస్తామని బెదిరించేటప్పటికీ. మరి ఈ భాగం ముగిద్దాం. మళ్ళీ ఇంకొక టూ అవర్స్లో మళ్ళీ విందాం వేరే భాగం. Thank you.